ఆటో కార్మికులను Telangana రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. ఆర్ఎస్పీ 12,000 రూపాయలు జీవనభృతి ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం ప్రతి నెలా ఇవ్వాలి. Nizamabad జిల్లా కేంద్రంలోని Khilla mini tank bund auto stand వద్ద యూటీయూసీ అనుబంధ శ్రామిక ఆటో యూనియన్ Nizamabad స్టిక్కర్లను ఆటో కార్మికులకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్ఎస్పీ నగర కన్వీనర్ కటారి రాములు మాట్లాడుతూ Telangana రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి ఉచిత బస్సు పథకం అమలు చేయడంతో ఆటో కార్మికుల జీవితాలు రోడ్డున పడ్డాయని అన్నారు. అదేవిధంగా ఆటో కార్మికులకు Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం సంవత్సరానికి 12,000 జీవన భృతి అందించి వారికి ఇన్సూరెన్స్ మరియు ఫిట్నెస్ ప్రభుత్వమే కల్పించాలని అన్నారు. ఆటో కార్మికుల శ్రమ Telangana రాష్ట్రంలో ఎంతో కీలకంగా ఉందని, ఆర్టీసీ బస్సులు వెళ్లలేని మారుమూల ప్రాంతాలలో కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పిస్తూ ప్రజల దైనందిన కార్యకలాపాలు ఆటంకం లేకుండా సరైన సమయంలో చేర్చి తమ జీవనం కొనసాగిస్తున్న ఆటో కార్మికులకు డబుల్ బెడ్రూమ్లు అందించి వారికి Telangana రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గోపాల్ సింగ్ ఠాగూర్, సునీల్, సయ్యద్ రఫీయుద్దీన్, సయ్యద్ ఇర్ఫాన్, ఎస్కే ముజ్జు, సయ్యద్ ఖలీముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ఆటో స్టాండ్ల కిలా ఆటో స్టాండ్లలో మేము స్టిక్కర్ అతుకుపెట్టడం జరిగింది. ఈ యూనియన్ తీయడం జరిగింది. అందుగురించి దీన్ని గవర్నమెంట్ ఆదుకోవాలి. సంవత్సరానికి 12,000 ఇస్తాను హామీ revanthreddy ఎలక్షన్లో హామీ చేసిండు. నెలకు 12,000 రూపాయలు, సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తాను, ఇవ్వలేదు. బస్సు ఫ్రీ పెట్టిండు. బస్సు ఫ్రీ పెట్టినందుకు మేము welcome. మేమేమో మా ఆడపిల్లలు బస్సులో తిరుగుతాం, మేమేమనుకోకొచ్చింది. కాకపోతే కానీ మాకు గిరాకీలు తక్కువ ఉన్నాయి. మరి మాకు ఇక్కడ ఇది కాకొచ్చింది. మా పిల్లల చదువుల కొరకు, స్కూళ్ళ గురించి, మరి తిండికి, మరి ఇల్లు కిరాయిలు మరి లేవు, ఇల్లు సొంత ఇల్లు లేవు. అందుగురించి గవర్నమెంట్ సొంత ప్లాట్ ఇచ్చి ఇల్లు కట్టేయాలి, డబుల్ బెడ్రూమ్లో స్థానం వేయాలి ఆటో డ్రైవర్లకు. మరి 12,000 ఇస్తాను, వెంటనే 12,000 ఇవ్వాలి. మరి మాకు ఈ లైసెన్స్ ఇన్సూరెన్స్, ఫిట్నెస్ ఫ్రీగా చేయాలని గవర్నమెంట్కు మేము హెచ్చరిస్తున్నాం. ఈ చేయని వేళలో మేము యూటీసీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తాము. మరి వెంటనే మాకు ఈ 12,000 ఇస్తాను, 2 సంవత్సరాలు అవుతుంది, 24,000 రూపాయలు వెంటనే ఇచ్చి revanthreddy గవర్నమెంట్, ముఖ్యమంత్రి revanthreddy ఆదుకోవాలి. మరి మాకు ప్రత్యేకత ఇక్కడ కలెక్టర్ కానీ, ఇక్కడ మంత్రి కానీ, షబీర్ అలీ కానీ, సుదర్శన్ రెడ్డి కానీ మాకు ఇండ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టేయాలి, డబుల్ బెడ్రూమ్లో మాకు స్థానం ఇవ్వాలి, ఆటో డ్రైవర్ కాలనీ ఇవ్వాలని, ఆటో డ్రైవర్ కాలనీ చేయాలని Nizamabad లో మేము కోరుతున్నాం. వెంటనే మాకు ఇచ్చి మాకు ఆదుకోవాలా. లేకుంటే ఈ రోజున 92, 93 మంది ఆత్మహత్య చేసుకున్న ఆటో డ్రైవర్లు మొత్తం Telangana లో. అందుగురించి వేరే స్థితులు అయిపోతుంది, బాగా ఇబ్బందులు అవుతారు. మా పిల్లలకు చదివించడం కష్టమవుతుంది. చదువులు కానీ, రూమ్ కిరాయిలు కానీ, ఇంట్లో ఖర్చులకు కానీ వెళ్ళటం బాగా ఇబ్బంది అవుతుంది. డైలీ 200-300 వస్తే ఆటో కిరాయిలకి ఇవ్వాలా, మరి డీజిల్ ఏం పోసుకోవాలా. అందుగురించి బస్సు ఫ్రీ పెట్టారు కదా, బస్సు ఫ్రీ పెట్టినందుకు ముందే చెప్పింది revanthreddy 12,000 ఇస్తాడు, ఇప్పటికీ 2 సంవత్సరాలు. వెంటనే 24,000 ఇచ్చి ఆటో డ్రైవర్ని ఆదుకోవాలని, ఆదుకొని ఎడల యూటీసీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం.